20వ తారీఖు విజయనగరం జిల్లా పోలేపల్లి గ్రామంలో జరిగిన యువగళం నవశకం బహిరంగ సభ దాదాపు 40 ఏళ్ల చరిత్రలో బహిరంగ సభల అధ్యాయంలో ఒక చరిత్ర సృష్టించింది. 6 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తే, మరి సభా ప్రాంగణంలోనే దాదాపు 6 లక్షల మంది ఉంటే అటు శ్రీకాకుళం వైపు రోడ్లపైన కానీ ఇటు విశాఖపట్నం వైపు రోడ్లపైన కానీ 1 లక్ష నుంచి 2 లక్షల మంది ప్రజానీకం నిలిచిపోయిన పరిస్థితి. పోలీసులు అడ్డంకులు సృష్టించి కావాలని ట్రాఫిక్ జాములు సృష్టించి కార్యకర్తలు తరలి వెళ్లకుండా అనేక అడ్డంకులు సృష్టించి ఎక్కడి నుంచి అయితే సుదూర ప్రాంతాల నుంచి రైళ్లలో వస్తున్న కార్యకర్తల్ని రైళ్లు నిలిచిపోయేలాగా వాళ్ళు సకాలంలో బహిరంగ సభకు చేరుకునే విధంగా ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఇన్ని చేసినప్పటికీ కూడా సభా ప్రాంగణంలో దాదాపు 5 లక్షల నుంచి 6 లక్షల మంది హాజరు కావడం జరిగింది. ఏదైతే వేదిక పైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababunaidu గారు, janasena అధినేత pawankalyan గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆ రోజు ఏదైతే కార్యక్రమానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లోకేష్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు, హిందూపురం శాసనసభ్యులు నందమూరి నటవారసుడు నందమూరి బాలకృష్ణ గారు ఒకే వేదిక పైన చూడటంతో ysrcp లో ఓటమి భయం మొదలైంది. అసలు chandrababunaidu గారిని అరెస్టు చేయడమే జగన్మోహన్ రెడ్డికి పతనం మొదలైందనేది ఇవాళ భారతదేశం అంతా మాట్లాడుకుంటున్న మాట. ఆ తరువాత janasena పొత్తు ప్రకటించడం, janasena అధినేత pawankalyan గారు మద్దతు ప్రకటించడం, దాంతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం janasena కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చెయ్యబోతా ఉంది అనేది సామాన్య ప్రజానీకానికి కూడా సుస్పష్టంగా అర్థమైంది. ముఖ్య విషయం మాట్లాడుకోవాల్సి వస్తే, లోకేష్ గారు మంత్రిగా ఉండగా, శాసనమండలి సభ్యుడిగా ఉండగా ysrcp వాళ్ళు అనేక విధాలుగా ఆయన్ని అవహేళన చేయడం జరిగింది. అవన్నింటినీ తట్టుకుని నిలబడి తాను ysrcp వాళ్ళు మాట్లాడుతున్నట్టుగా పప్పు కాదు, తాను ఒక నిప్పు అని ఇవాళ నిరూపించుకోవటం జరిగింది. 226 రోజుల జరిగిన పాదయాత్రలో ప్రతి సమస్య పట్ల ఒక అవగాహనతో మాట్లాడడం, ఇటు రైతుల సమస్యలైనా, వ్యాపారస్తుల సమస్యలైనా, ఉద్యోగస్తుల సమస్యలైనా, మహిళల సమస్యలైనా, విద్యార్థుల సమస్యలైనా అన్ని వర్గాల వారితో ఒక అవగాహన కల్పించుకొని వారితో సమస్య పట్ల చక్కగా అర్థం చేసుకుని వారికి ఒక భరోసా కల్పించిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఇవాళ ఒక మంచి నాయకుడుగా భవిష్యత్ తరానికి ప్రయోజనకరంగా ఉండే నాయకుడిలాగా లోకేష్ గారు తనని తాను తీర్చిదిద్దుకున్న సంఘటన ఇవాళ 226 రోజుల పాదయాత్రలో కానీ, మొన్న యువగళం నవశకం బహిరంగ సభలో కానీ సుస్పష్టంగా ప్రజానీకానికి అందరికీ అర్థమయ్యింది. ఇవాళ తాడేపల్లి రాజభవనం తలుపులు బద్దలు కొట్టే వరకు సాగే యుద్ధం అని ఇది యువగళం నవశకం ముగింపు సభ కాదు, ఇది నూతన నవశకం. తాడేపల్లి రాజభవన తలుపులు బద్దలు కొట్టే వరకు సాగే యుద్ధం అని ఆ రోజు లోకేష్ గారు స్పష్టంగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా chandrababunaidu గారు చెప్పినట్టుగా janasena తెలుగుదేశం మైత్రి పొత్తు ఒక చారిత్రాత్మకం. ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా అవసరం. ఏదైతే ysrcp ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా భ్రష్టు పట్టించేసిన పరిస్థితిలో 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం ఇవాళ తెలుగుదేశం పార్టీ janasena పొత్తు ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ ఓటమి భయం పట్టుకుంది, ఓటమి ఖాయమైందనడానికి నిదర్శనమే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారుల్ని స్థానచలనం చేసినట్టుగా ఇవాళ ఇన్ఛార్జీల్ని ఎమ్మెల్యేలని స్థానచలనం చేస్తూ కొరివితో తలగోకుంటున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం గత వారం 10 రోజులుగా. మరి లోకేష్ గారు ఒక అందరికీ అర్థమయ్యే విధంగా ఒక మాట చెప్పారు. మన ఇంట్లో చెత్త పక్కింట్లో వేస్తే బంగారం అవుతుందా అని. మరి అది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక నియోజకవర్గంలో పూర్తిగా వైఫల్యం చెందిన శాసనసభ్యుడు మరో నియోజకవర్గానికి వెళ్తే అక్కడ సమర్థుడవుతాడా, అక్కడ వైఫల్యం చెందడా అనేది ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. ఇవాళ తహసీల్దార్నో ఎంపీడీఓలో లేకపోతే కలెక్టర్నో స్థానచలనం చేసినట్టుగా ఇవాళ ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలని స్థానచలనం చేయడం అనేది బహుశా గతంలో ఎప్పుడూ మనం చూడలే రాజకీయాల్లో. మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో అటువంటి ప్రక్రియని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. ఫిబ్రవరి 2వ వారం దాటి 3వ వారం ప్రాంతంలో ఎలక్షన్ షెడ్యూల్ విడుదల చేయడం అనేది అనివార్యం. తరువాత కనీసం 47 రోజుల వ్యవధిలో ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వడం, ఎన్నికలు జరపడం అనేది ఎన్నికల కమిషన్ ఆల్రెడీ ఒక ప్రక్రియ మొదలుపెట్టి ఈరోజు రేపు కలెక్టర్లతో ఎస్పీలతో ఎలక్షన్ కమిషన్ ఉన్నత స్థాయి సమావేశం నిర్వహిస్తూ ఉంది. మరి ఈ రాబోయే 3 నెలల్లో వైసీపీ ప్రభుత్వం కూలిపోతూ ఉంది. తెలుగుదేశం janasena కూటమి 160 అసెంబ్లీ స్థానాలతో 25 పార్లమెంటు స్థానాలు గెలుచుకొని చరిత్ర సృష్టించబోతా ఉంది. chandrababunaidu గారు ఒక విజనరీ, మరోపక్క జగన్మోహన్ రెడ్డి చూస్తే ప్రిజనరీ. జగన్మోహన్ రెడ్డి గారు ప్రిజనరీ అన్నది మనందరికీ తెలుసు. ఇవాళ chandrababunaidu గారి విజన్ ఏంటన్నది ఇవాళ ప్రపంచం అంతా ఆయన అరెస్ట్ చేసినప్పుడు మాట్లాడిన విషయం మనందరికీ తెలుసు. ఇది రేపు జరగబోయే ఎన్నికలు ఆంధ్రుల ఆత్మగౌరవానికి, జగన్మోహన్ రెడ్డి అహంకారానికి మధ్య జరిగే ఎన్నికలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం, రహదారులు, వ్యవసాయం అన్ని రంగాలు పూర్తిగా నాశనం చేశారు. రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దారు. అదేవిధంగా ఇవాళ ఇవన్నిటినీ చక్కదిద్దే బాధ్యత తెలుగుదేశం janasena తీసుకుంటాయి. chandrababunaidu గారు స్పష్టంగా ప్రకటించడం జరిగింది.
వచ్చిన 6 మాసాల్లోనే వ్యవస్థలన్నింటినీ చక్కదిద్ది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మెరుగైన పరిపాలన అందిస్తాం, మెరుగైన సౌకర్యాలు అందిస్తాం అని chandrababunaidu గారు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా pawankalyan గారు కూడా చాలా హుందాగా ఒక మెచ్యూర్డ్గా ఆ రోజు చెప్పారు. 20వ తారీఖు సభలో ఇది లోకేష్ రోజు, లోకేష్ 226 రోజులు పాదయాత్ర చేసి ఇంత అద్భుత విజయం సాధించిన తర్వాత అదంతా లోకేష్ గారికే, ఆ క్రెడిట్ అంతా లోకేష్ గారికే దక్కాలనే ఆలోచనతో నేను మొదటగా ఈ సభకి హాజరు కాకూడదేమో అనే ఆలోచన చేశాను. అయినప్పటికీ లోకేష్ గారు మీరు రావాల్సిందే అని అన్న తర్వాత నేను వచ్చానని కూడా వారు చెప్పడం జరిగింది. ఆ విధంగా లోకేష్ గారు ఇవాళ తనని తాను తీర్చిదిద్దుకొని జగన్మోహన్ రెడ్డిని వెన్నులో వణుకు మొదలయ్యేటట్టుగా పాదయాత్రను పూర్తి చేసుకోవడం, దానికి అత్యద్భుతమైన స్పందన ప్రజల నుంచి రావడం కూడా జరిగింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అరాచకత్వానికి, సహజ వనరుల దోపిడీకి అడ్డుకట్ట పడే రోజు తొందరలో ఉంది. దానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన కానుకగా ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానం విశాఖపట్నానికి కార్యాలయాల తరలింపు పైన కూడా స్టేటస్ కో విధించి దాన్ని త్రిసభ్య ధర్మాసనానికి నివేదించడం జరిగింది. మరి ఎక్కడైనా ఒక ప్రజల చేత ఎన్నుకోబడిన ముఖ్యమంత్రి, ప్రజాస్వామ్యంలో పనిచేసే ముఖ్యమంత్రి 500 కోట్లతో తన నివాసాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా దారుణమైన విషయం, ఆశ్చర్యం గొలిపే విషయం, విస్తుగొలిపే విషయం. జగన్మోహన్ రెడ్డి గారు రాచరికపు వ్యవస్థలో ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇవాళ చూసాం, ఒక వ్యక్తి విశాఖపట్నంలో తన సొంత స్థలంలో ఒక కోట మాదిరిగా ఒక భవనాన్ని నిర్మాణం చేసుకుంటే భారతీరెడ్డి గారు దాన్ని తనకిమ్మని డిమాండ్ చేయడం, ఇవ్వడానికి ఆయనకి నిరాకరిస్తే కలెక్టర్ చేత 22A నోటీసులు ఇప్పించడం అనేది ఈ రాచరికపు వ్యవస్థ మాదిరి తయారైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ 4.5 సంవత్సరాల్లో. దీనికి చర్మగీతం పాడడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తులో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం janasena కూటమి 160 స్థానాలు గెలుచుకుని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ పాదయాత్రని అత్యంత విజయవంతంగా పూర్తి చేసి మరి తెలుగుదేశం పార్టీ janasena కూటమి విజయం సాధించడంలో ఇవాళ ప్రధాన పాత్ర పోషిస్తున్న లోకేష్ గారికి అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.